హై వ్యూస్, చాలా అంటే చాలా కోపంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మేధావి అనేవాడు మౌనంగా ఇక ఉండటం నా వల్ల కాదురా, రాష్ట్రం నాశనం అవుతుందిరా, అరాచక పాలన అంతమొందించాలని చెప్పేసి నోరు విప్పితే, అరే వాడు ఏ కులం చూడండి రా, వాడు కమ్మాడా, రైట్, కమ్మ కులం, చంద్రబాబు కులం, ముసుగు తీశాడు ఈ మేధావి, చంద్రబాబుకి మద్దతు పలుకుతూ ఉన్నాడు చూసారా, ఆ కులపోళ్ళంతా అంతే. ఏ కమ్మ కులం కాదు అతను, అరే కమ్మ కులం కాదంట, ఏం చేద్దాం, ఇంకేం చేద్దాం, పచ్చ మీడియా, పచ్చ మీడియా అంతా కూడా ఇక టీడీపీకే, టీడీపీ జనసేన బీజేపీ కలిసారుగా, ఇక మూడు పార్టీలకి. ఒరే నీలి వెదవల్లారా, ఒరే చిల్లర వెదవల్లారా, ఒక్కసారి అవతల వ్యక్తి మాట్లాడింది శివప్రసాద్ అని నేనైనా, Jayaprakash Narayana అని ఆయనైనా, సో అండ్ సో ఇంకా వేరే ఎవరైనా, మాకు రాజకీయాలకు సంబంధం లేదుగా. నేను ఒక జర్నలిస్ట్ని, ఆయన వచ్చేసి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, లోక్సత్తా అనే పార్టీకి సంబంధించి ఆయనకు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు, ఆయన రాజకీయాలు పోటీ చేయట్లా. మేము మాట్లాడే విషయాలు అసలు నిజమా అబద్ధమా అని మీరు కనీసం ఆలోచిస్తారా? జనాలు ఆలోచించుకునే టైం అన్న ఇస్తారా అసలు? మీరు ఏం మాట్లాడారు ఈరోజు ఆయన Jayaprakash Narayana? రాష్ట్రంలో అరాచక పాలన అంతమొందించాలంటే ఎన్డీఏకి మద్దతు ఇవ్వాలి. ఎన్డీఏ అంటే ఇక్కడ ఎవరు? ఏపీకి సంబంధించి టీడీపీ, జనసేన, బీజేపీ. ఏం చెప్పారు ఆయన? రేపటి రోజు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయితే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలనలో ముందుకు తీసుకెళ్తారని నేను నమ్ముతూ ఉన్నా. పెట్టుబడులని, ఉపాధిని ఇక్కడ కల్పిస్తారని, పెట్టుబడులు వచ్చేలాగా చేసి ఇక్కడ ఉపాధి కల్పిస్తారని చెప్పేసి నేను నమ్ముతూ ఉన్నా. ఆ రకంగా వాళ్ళు అడుగులు వేస్తారని నమ్మకం నాకుంది. అందుకే నేను ఎన్డీఏకి మద్దతు తెలుపుతూ ఉన్నా. That means Loksatta ఎన్డీఏకి మద్దతుగా ఉంటుంది అన్నారు. ఇదే కదా అన్నారు ఆయన. ఆ తర్వాత అసలు ఏం చెప్పారు? ఎన్నో రోజులుగా నేను చెబుతున్నది అదే, బట్ సింపుల్గా ఈ పెద్ద అని చెప్పారు. ఏమన్నారండి? ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారు వాళ్ళు ఏమంటున్నారు? సంక్షేమం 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 అంటున్నారు. ఏంటా సంక్షేమం? అప్పులు చేస్తున్నారు, అందులో సగం జీతాలకు పోతుంది, ఇంకొంతేమో దుబారా ఖర్చు చేస్తున్నారు, ఇంకొంత వీళ్ళ జేబులోకి వెళ్తారు, మిగిలిన కొంత ఏదైతే ఉందో అది సంక్షేమం అంటే జనాలకి ఇస్తా ఉన్నారు. ఓకే, అది తీసేసుకుందాం, అయ్యా ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి, చేతులు చాద్దాం, ఇచ్చారు, తీసుకున్నాం, బాగుపడ్డాం మనం, రాష్ట్రం అభివృద్ధి చెందిందా, మన పిల్లల బతుకులు బాగుంటాయా?
ఆలోచించరా ఎవరు కూడా? మీరు ఆలోచించండి. ఇప్పుడు నేను ఈ రోజు తీసుకున్నా నువ్వు ఇచ్చిన డబ్బుల్ని, నేను నా కాళ్ళ మీద నిలబడాలి కదా, మరి ఏది ఉపాధి ఏది అక్కడ? పెట్టుబడులు వస్తున్నాయా రాష్ట్రానికి? కంపెనీలు వస్తున్నాయా? ఏవి? అమాయకులారా మారండి. అరాచక పాలన సాగుతుంది ఆంధ్రప్రదేశ్లో. దానిని అంతమొందించాలంటే ఈ వైసీపీని ఇంటికి పంపాలంటే ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాడు మళ్ళీ ఆ మనిషి. ఏమన్నాడు? అభివృద్ధి అనేది ఎలా ఉండాలన్నాడు ఆయన, సంక్షేమం అనేది ఎలా ఉండాలన్నాడు ఆయన. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి సంక్షేమానికి మధ్య మాత్రమే పోటీ, వాటి మధ్య మాత్రం ఎన్నిక జరుగుతుందని చెప్తూ రేపటి రోజుల్లో, రానున్న రోజులలో మీ పిల్లలు అదేవిధంగా మీ జీవితాలు బాగుపడేటట్టుగా ఎవరైతే చేయగలరో, సంపదని ఎవరైతే సృష్టించి ఆ సంపదని మీకు ఇవ్వగలరో వారికి మీరు ఓట్లేయండి అన్నాడు. తప్పుందా ఇందులో? చదువుకున్న వాడు ఎవడైనా ఇదే చెప్తాడు. ప్రజల జీవితాలు బాగుపడాలని కోరుకుని ఎవరైనా ఇదే చెప్తారు. ఏం చెప్పాడు ఆయన? నువ్వు సంక్షేమం అంటున్నావు ఓకే, డెవలప్మెంట్ ఏది అక్కడ? రేపటి రోజు నా కళ్ళను నిలబడ్డని చూసుకుంటుంటే నాకు అసలు ఏమి లేదు అక్కడ, ఉపాధి అన్నది ఏమీ లేదు, ఉద్యోగాలు లేవు, కేవలం నువ్వు ఇచ్చే డబ్బులతో నేను బతకాలి అంటే నేను ఏం చేశాను? నువ్వు బిచ్చగాడిని చేసేసావు, పేదవాడిని చేసేసావు, చేతగాని చేసేసావు. పోనీ నువ్వు తెచ్చేవాడితో ఏమన్నా ఇక్కడ అంటారు డబ్బులను ప్రింట్ కొడుతున్నావా? ఆ ప్రింట్ కొట్టే హక్కు నీకుందా? కూర్చుందంటే కొండడానికి కరిగిపోతాయి కదా, ఎలా ఏంట్రా బాబు అంటే ఇక్కడ ఒక గొప్ప నిజం చెప్పాడు ఈయన. నేను నిజంగా షాక్ అసలు ఇదైతే. ఒరే బాబు, మొన్న మధ్య ఆ తాకట్లు ఈ తాకట్లు అవన్నీ ఏమైనా ఉన్నాం, రానున్న రోజుల్లో మనుషులు కూడా తాకట్టు పెడతాడే బాబు నేను చెప్పేసి మనం సరదాగా నేను మాట్లాడా. అది నిజమైన వాడిని పిచ్చడా నాకు భయం వేసింది. ఎందుకంటే ఎస్క్రో అని చెప్పేసి ఒక అకౌంట్ ఉంటుంది, it just a third party account. ఏంటి అది? ఏం చేస్తారు? ఈ జగన్మోహన్ రెడ్డి అప్పులు తెస్తుంటే తిరిగి చెల్లిస్తాడు అని చెప్పేసి భయం వేసి కొంతమంది అప్పులు ఇవ్వట్లేదు. ఏ ఊరికా నువ్వేదో అప్పు అడుగుతున్నావు, యాడ్ నుంచి కడతావు నువ్వు అప్పు, నీకు అంత లేదు అంటే భలే వాళ్ళేనే, మేము ట్యాక్సులు వేస్తాం, ఆ ట్యాక్సుల ద్వారా వచ్చే డబ్బుని మీకు ఎప్పుడు చెప్తాం అంటే అదేదో ఎస్క్రో అకౌంట్ ద్వారా చేద్దాం అంటే అదొక థర్డ్ పార్టీ. రాష్ట్రాన్ని నుంచి వచ్చే ట్యాక్సులు రాష్ట్ర ఖజానాకి వెళ్తాయి. ఈ ఎస్క్రో అకౌంట్ కనుక ఇక్కడ ఉన్నట్టయితే ఆ బేస్ మీద నువ్వు కనుక అప్పు కనుక తీసుకున్నట్టయితే ఈ ఎస్క్రో అకౌంట్ థర్డ్ పార్టీ గుండా ఏం చేసిందంటే ఈ రాష్ట్రానికి సంబంధించి వచ్చే పన్నులు ఉన్నాయా డబ్బుని అది డైరెక్ట్గా ఎస్క్రో అకౌంట్లోకి వెళ్ళిపోయింది. ఈ ఎస్క్రో అకౌంట్లో నుంచి వీళ్ళు ఎవరు త్రూ అయితే అప్పు తీసుకున్నారో, ఎవరు త్రూ కాదు అంటే ఎవరి నుండి అప్పు తీసుకున్నారో త్రూ ఎస్క్రో అకౌంట్ అన్నట్టు కాబట్టి ఎస్క్రో అకౌంట్ నుండి డైరెక్ట్గా అప్పు జమ చేసినట్టు అయిపోయింది అనమాట. నెల నెలకి ఎంత ఎంత అంత దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ఏపీ ఉంది. అలా ఈయన కొన్ని అప్పులు తెచ్చాడట. మరలా రేపటి రోజు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి ఎవరైనా కానీ మా బాబోయ్ వాళ్ళు పడే బాధ మామూలుగా ఉండదు. అంత నాశనం చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని.
ఇటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకుంటారా? ఇటువంటి వ్యక్తిని మీరు గెలిపించాలా? వాళ్ళదొక పార్టీని అసలు పరిపాలన ఏంటో తెలుసా? Where is capital? ఎన్నికలకు ముందు 2019 ఎన్నికలకు ముందు రాజధాని అమరావతి అని చెప్పలే వీడు? ఎవడు వీడు అంటే మీకు తెలిసిన నాయకుడు ఎవడంటే వాడు. తర్వాత పోలవరం కంప్లీట్ చేస్తాము, జాబ్ క్యాలెండర్ ఇస్తాము, మెగా డిఎస్సి ఇస్తాము, ఈ కబుర్లన్నీ చెప్పలే. ఒక్కటన్నా జరిగింది ఇందులో? చివరిగా డిఎస్సికి సంబంధించి కూడా ఎగ్జామ్ తేదీలు మార్చాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతా ఉన్నారు, గగ్గోలు పెడతా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రాపర్గా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగింది లేదు. అన్ని కూడా అస్తవ్యస్తం, వ్యవస్థలన్నీ కూడా చిన్న భిన్నం. అసలు పోలీసులు అయితే బాబోయ్, వాళ్ళు పోలీసులా వైసీపీ కార్యకర్తలా అని అంత ఘోరంగా ఏపీలో ఇప్పుడు కనిపిస్తా ఉంది. ఎన్నికలు కూడా అమల్లో ఉందా? అయినా సరే స్టిల్ మరికొంతమంది ఇదిగో వైసీపీకి ఫేవర్గా ఉంటున్నారని చెప్పేసి టీడీపీ వాళ్ళు విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ ఎన్నికల కమిషన్ లేఖలు రాస్తుంటే వాళ్ళు వచ్చి విచారణ ఆదేశిస్తా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే వాలంటీర్లు అనే వ్యవస్థను పట్టుకొచ్చేసి కొంతమంది యువత యువకుల జీవితాన్ని సర్వనాశనం చేస్తారు వైసీపీ వాళ్ళు. పేరుకే వాలంటీర్లుగా ఉంటారు, అదేమంటే మన వైసీపీ కార్యకర్తలు అని చెప్పేసి వాళ్ళు ఓపెన్గా చెప్తారు. ఈ రోజు ఎన్నికలు కూడా అమల్లో ఉందిరా బాబు, మీరు వచ్చేసి ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొనొద్దు, వైసీపీ పక్కన తిరగద్దురా బాబు అంటే వాళ్ళు తిరుగుతా ఉన్నారు. దాంతో వాళ్ళ మీద కేసులు పడుతున్నాయి, వాళ్ళ ఉద్యోగాలు పోతున్నాయి, దాని ఉద్యోగం కూడా అనకూడదు, వాళ్ళ పోస్టులు ఎగిరిపోతా ఉన్నాయి. ఇంకా కొంచెం తేడా పడినా జైలు కూడా పోతారు వాళ్ళు. ఇలా అడ్డు గడుగునా చూడండి అసలు. ఇదిగో ఈ రోజు వీడియో నన్ను తిట్టేవాళ్ళు కూడా ఉంటారు. జయప్రకాష్ ఆల్రెడీ అన్నారు ఏమని, ఏపీలో అభివృద్ధికి సంక్షేమానికి మధ్య జరగాల్సినటువంటి ఇదిలో కులాలను పట్టుకొస్తున్నారు, మతాలను పట్టుకొస్తున్నారు. చివరికి ఈ రోజు నువ్వు మంచి మాట చెప్పినా నా కులాన్ని ఆపాదిస్తారు, ఏం పర్లేదు రాష్ట్రం బాగుపడాలి అంటే, అరాచక పాలన అనేది అంతమొందించాలి అంటే పర్లా, నన్ను తిట్టుకున్నా పర్లా, నన్ను ఏమైనా అనుకున్నా పర్లా, నేను చెప్పాల్సింది చెప్పినా అని చెప్పేసి చెప్పేశాను. నేను ఇప్పుడు అదే చెప్తున్నా. ఇప్పుడు చెప్పండి, Jayaprakash Narayana గారు కావచ్చు, ఈ శివప్రసాద్ కావచ్చు, ఒక్క మాటను తప్పుగా చెప్పాడు, ఒక్కరన్నా చెడుగా మాట్లాడారు ఆయన కానీ నేను కానీ? ఉన్న విషయాలు కదా మేము మాట్లాడాం, కళ్ళ ముందు కనిపిస్తుంది నిజాలు కదా మాట్లాడాం. ఇప్పుడు నేను కమ్మోడినా, నా పచ్చ మీడియానా? ఏం మనుషులు రా బాబు అసలు. జనాలు నిజాలు కూడా తెలియనియొద్దు. మీరేం చెప్తే కళ్ళు మూసుకొని మీరు ఏం చెప్తే దానిని వాళ్ళు వినాలి. మీరు ఎక్కడ ఓటేయమంటే అక్కడ ఓటేయాలి. వాళ్ళకి పిల్లలు ఉండరు, పిల్లలు ఉండరు, కుటుంబాలు ఉండవు, వాళ్ళు మీకు బానిసలు. ఒక్కొక్క ఈ వైసీపీ వాళ్ళు ఎవరైతే స్టిల్ నిజాలు తెలియనికుండా ప్రజలకు తెలియని కూడా ఉంచుతూ ఉన్నారో వారికి చెప్తూ ఉన్నా, ప్రజలు అమాయకులుగా, ఇది బ్రిటిష్ కాలంగా స్వతంత్ర భారతదేశం, సోషల్ మీడియా రాజ్యం వెళ్తున్నటువంటి రోజులలో నిజాలు అందరికి కూడా తెలుస్తాయి. నిజాలు అందరికీ తెలిసిన రోజు మీరు కనీసం జనాలు దరిదాపులు కూడా పోరు. ఇప్పటికన్నా మీ మనస్సాక్షిని అడిగి ఈ వైసీపీని వీడి బయటికి రండి. ఆల్రెడీ ఎమ్మెల్యేలు కొంతమంది, ఎమ్మెల్సీలు కొంతమంది, ఎంపీలు కొంతమంది బయటకు వచ్చేసారు. ఆల్రెడీ ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆడవాళ్ళ సైతం చెప్తున్నారు ఇది రాక్షస పాలన అని చెప్పేసి. ఇంకా మీరు అక్కడే ఉంటే మీకు బానిసలు తేడా లేదన్న విషయం అందరికీ అర్థమవుతానే ఉంది. ఒకవేళ ఉన్నారా అనుకుందాం, నీతిగా ఉండండి, నిజాయితీగా ఉండండి.
కనీసం మిమ్మల్ని అన్నా సరే జనాలు గౌరవిస్తారు.